ఇక్కడ కొన్ని పిట్టలకనే వదిలేసిన గ్రేప్స్. ఇవి స్వీట్ ఉంటాయి, మస్తు కలర్ వచ్చినాయి కదా చెట్టు మీద. నిన్న కొంచెము ఎక్కువ ఉండే, తినేసినట్టున్నాయి. ఇక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయి. ఇక్కడ ఈ చెట్టుకు కూడా ఇది పండు పండినట్టుంది, ఇది ఒకటి బాగుంది. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, పేపర్ మనీ మొట్టమొదటిసారిగా ఫస్ట్ ఏ దేశం తయారు చేసింది అనేది క్వశ్చన్ అడిగిన కదా, దానికి ఆన్సర్ ఎవరు చేయలేదండి. ఇప్పుడు నేను ఆన్సర్ చెప్తున్నా. పేపర్ మనీ ఫస్ట్ తయారు చేసిన దేశం చైనా. చైనా దేశం తయారు చేసిందంట. ఇదండి ఆన్సరు. ఇప్పుడు నేను మరొక క్వశ్చన్ అడుగుతున్నా. జంతు జాతిలోనే జంతువులలో ఎక్కువ కాలం జీవించే జంతువు ఏది? అది ఎక్కువ కాలము జీవిస్తుందట. ఆ జంతువు పేరు మీకేమైనా తెలిస్తే కనుక కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరొక వీడియోలో దీని యొక్క ఆన్సర్ చెప్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నిన్న సాయంత్రం మస్తు గాలి పెట్టిందండి. కొంచెం వర్షం, బాగా వర్షం ఏం లేదు కానీ అయినా మొక్కలు బాగానే ఉన్నాయి. నేను ఈ పపాయ చెట్టు పడిపోతుందా ఏమో అనిపించింది, సన్నగా ఉంది కదా, కానీ బాగానే ఉంది. ఇంకా దాలిమ్మకాయలు మాత్రము నాలుగైదు రాలి పడిపోయినాయి కింద. మిగతా అంతా బాగానే ఉందండి. కానీ ఆకులన్నీ ఇట్లా చిందరవందర కొట్టుకొచ్చినాయి. అదంతా ఊడ్చేస్తే సరిపోతుంది.
ఇక్కడ చూడండి, ఇవి రెడీ అవుతున్నట్టు అనిపిస్తుంది, కొంచెం కలర్ వస్తున్నాయి కదా. ఇక్కడ చూడండి, మే నెలలో ఇవి వస్తున్నాయంటే చూడండి సీతాఫలాలు. ఇక్కడ సోరకాయ చెట్టు, ఇక్కడ బీర చెట్లు. కాకర విత్తనాలు పెట్టినా ఇంకా మొలకలు రాలేదు. ఇక్కడ పెట్టింటే ఇది దొండ తీగ, కట్ చేసినాక మంచిగా వస్తున్నాయి చిగుర్లు. ఇప్పుడే మొగ్గలు పూత స్టార్ట్ అయింది. ఇక్కడ ఇంకో చెట్టు సీతాఫలం, దాదాపు ఇది అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇవి మొగ్గలన్నీ మంచిగానే ఉండే, గాలికి అన్నీ ఓ ఇరిగిపోయినట్టున్నాయి కొమ్మలు. ఇట్లా ఉందంతా చిందర వందర. ఇది సపోటా, మల్బరీ. ఇక్కడ అరటి చెట్టు ఉండే కదా, అది గెల కట్ చేసి చెట్టు తీసేసిన, అది మాగడానికని పెట్టేసిన, చూపిస్తాను నేను మళ్ళీ. గోంగూర ఇదంతా తెంపాలి, గోంగూర బాగుంది. దాళిమ్మకాయలు ఇట్లా కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి, రాలిపోయినాయి. కళ్యమాకు.
జామ చెట్టు పిందెలు కూడా ఇవి రాలిపోయినట్టు అనిపిస్తున్నాయి. పైన అట్లున్నాయి కొన్ని పిందెలు. ఇది అరటికిల కట్ చేసిన. ఇవి కచ్చల్లాగా ఉన్నాయి కదా, కొంచెము మాగబెట్టాలి. ఇవి పేపర్లో వేసి చుట్టి ఒక సంచిలో పెట్టేసినాం అనుకోండి, రైస్ బ్యాగ్లో పండుతాయి.